ఎందుకు ఇవంతా చెప్తుంటే మీకంతా కూడా తెలియాలని చెప్తుండా. అది ప్రైవేట్ పరంగా మద్య షాపులు ఇస్తే వాళ్ళు లంచాలు ఇస్తారా? గవర్నమెంట్ తరఫున మద్య షాపులు జరిగితే లంచాలు ఇస్తారా? మీరు కూడా ఒక తూరి మనసు ఇప్పి ఆలోచించుకొని కార్యక్రమాలు చెయ్యండి. ఇటువంటి సంఘటనల వల్ల, ఈ విధంగా చేసేదాని వల్ల ఎవరికి నష్టం అంటే ఇది ప్రజలను తప్పుదోవ పట్టించే కార్యక్రమాలు చేయొద్దు. ఇదే విధంగా ఎల్లో మీడియా కూడా తెలుసు ఇప్పుడు ఎవరు మద్య షాపులు నడుస్తున్నారు, ఇది ఏ విధంగా జరుగుతున్నది. ప్రతిరోజు ఎమ్మెల్యేలు కూడా, తెలుగుదేశానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా, నిన్న రవీంద్ర రెడ్డి గారు కూడా బ్రహ్మాండంగా చేశారు. ఏ విధంగా ఎమ్మెల్యేలే అసంతృప్తి పడి ఈ విధంగా ప్రజలందరూ కూడా దెబ్బతింటూ తీస్తూ ఉండరని వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఈ విధంగా అంతా చేస్తుండరు. నా పైన ఇటువంటి దుష్ప్రచారాలు చేయాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం కూడా పబ్లిక్ కోసం, ప్రజల కోసం తీసుకున్నాడు కానీ వేరే ఆలోచనతో ఆయన తీసుకోలే. ఆయన ఏ విధంగా అది కూడా ఎందుకు చెప్తున్నానంటే ఆయన ఎక్కడ ఇంటర్ఫీరెన్స్ కూడా కాల. నిన్న నన్ను క్వశ్చన్లు వేశారు, నేను జవాబు ఇచ్చిన. ఆ సిట్ వాళ్ళు ఏమన్నా మీకు నేను ఏం జవాబు ఇచ్చినాను, వాళ్ళు ఏం క్వశ్చన్లు వేసినారు మీకు ఏమైనా చెప్పినారా? దాన్ని మీరు తప్పుడు ప్రచారం చేసి మన అందరినీ తప్పుడు దోవలు పట్టించే కార్యక్రమాలు చేసేది మీకు మంచిదాన్ని. నేను పత్రికా యాజమాన్యాన్ని ఎవరైతే ఈ విధంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారో వాళ్ళని నేను గట్టిగా అడుగుతున్నాను. ఇప్పుడైనా మీరు మనసును మార్చుకోండి. ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేసే కార్యక్రమాలకి స్వస్తి చెప్తే ఇంకా బాగుంటుంది. స్కామ్ అనే దానికి ఆలోచన లేకుండా చేసినటువంటి నిర్ణయం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో. స్కామ్ అనేది స్టార్ట్ కావాలనేది నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు తీసుకుంది ప్రభుత్వం. ఈ విధంగా మాట్లాడితే ఎవరో ఒకరిని పిలిపించి కేసు పెట్టి వాళ్ళపైన కూడా కేసు పెట్టండి, ఎత్తి లోపలేయండి, నవ్వితే కేసు, గట్టిగా మాట్లాడితే కేసు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే కేసు, వాళ్ళని జైలు పంపించండి కార్యక్రమాలు చేసే కార్యక్రమాలు చేస్తూ ఉండరు. కాబట్టి మీరు కూడా దయచేసి ఒక్క తూరి ఆలోచించుకోండి. నేను ఇప్పుడు కూడా మళ్ళీ నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను. నా నియోజకవర్గంలో మీరే పోయి చూడండి, ఏ గ్రామాన పోయి అడగండి, ఏ ఊరైనా అభివృద్ధి అయిందా లేదా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నేను నా నియోజకవర్గంలో కూడా దాదాపు గుళ్ళు లేదంటే 125 గుళ్ళు సైన్ చేసి అది కూడా 90% కంప్లీట్ అవుతూ ఉండదు. రోడ్లు 70% కంప్లీట్ చేసిన, అదేవిధంగా మన ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్స్ కూడా దాదాపు 145 గ్రామాలకి ట్యాంకులు కట్టించే కార్యక్రమాలు కూడా చేసినాము. ఎందుకంటే క్వశ్చన్లు చేస్తున్నారు, దానికి నీ జవాబు చెప్పింది వాస్తవం. నా దగ్గర ఏంటంటే ల్యాప్టాప్ ఎత్తుకుంది, ఎంత అబద్ధాలు పెడతారు, ఇది దీనివల్ల వాళ్ళకి వచ్చే ఫలితం ఏంటో నాకు అర్థం కాల. అందులో సాక్షాత్తు భగవంతుడి దగ్గర ఉండే చైర్మన్ ఛానల్స్ కూడా, భగవంతుడు అంటే వెంకటేశ్వర స్వామి, దేవుణ్ణి మనం ఎంత తిట్టినా ఆయన మనం తిట్టడు, ఆయన దానికి పనిష్మెంట్ ఇప్పుడు ఒకనాటికి చేస్తాడు. నేను నిజంగా చెప్పింది ఎంత వాస్తవం అయితే భగవంతుడు నన్ను కాపాడతాడు. నేను అన్యాయంగా కానీ మాట్లాడుంటే భగవంతుడు నాకే దెబ్బతీస్తాడు. ఎక్కడ తప్పు చేసినాము, ఎక్కడ నేను ఏ విధంగా చేసినాను, నేను ఏం జరిగిందో తెలియకుండా అన్యాయమైన ప్రచారాలు పెడితే మీకు వచ్చే లాభాలు ఏందో నాకు అర్థం కాల. కాబట్టి మీకు మళ్ళీ నా విజ్ఞప్తి ఏమంటే, ఈ ఎవరైతే జగన్మోహన్ రెడ్డితో కూడా సన్నిహితంగా ఉన్నారో అసలు ప్రైవేట్ సంస్థలతో మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆయనతో కూడా ఎమ్మెల్యేలు, మంత్రిగా ఉండేవాళ్ళు, ఎంపీలుగా ఉండేవాళ్ళ పైన, ఆయన బాగా దగ్గరగా ఉండేవాళ్ళ పైన తప్పుడు కేసులు పెట్టి కక్షతో, కార్పణతో, ద్వేషంతో రగులుతూ జైలు పాలు చేసే కార్యక్రమాలు ఈ గవర్నమెంట్లో జరుగుతున్నది. ఇది మంచి పద్ధతి కాదు. నిజాలు ప్రజలకు తెలియపెట్టండి. మీరు చెప్పినటువంటి ఆ స్కీములు, అదేదో సూపర్ 6 జగనన్న ఇచ్చింది అట్నే కంటిన్యూ చేస్తానన్నారు. దాన్ని చెప్పి చేసి ప్రజలతో మన్నన పొందాల్సిందిగా మీ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారికి, మన ముఖ్యమంత్రికి నా మైండ్ బాగా తెలుసు. నేను సమితి బ్రాండ్ గెలిచినప్పుడు కూడా నన్ను ఏ విధంగా, నేను ఆయన అప్పుడు వ్యతిరేకంగా ఉంటే కూడా నేను గెలిచినాను. మళ్ళీ వెంటనే ఏ విధంగా నా దగ్గరికి వచ్చారు, నేను ఏ విధంగా తిరస్కరించానని ఆయన ఆత్మసాక్షి తెలుసు. మొన్న 23 మంది 14లో కూడా 23 మంది కూడా పోయినప్పుడు నా దగ్గరికి ఎట్టొచ్చారు. నేను డబ్బుకో పదవికి ఆశపడి నా జీవితంలో ఏ రోజు కూడా నేను తల వంచలా. అది చంద్రబాబు నాయుడు కూడా తెలుసు. ఆయన పబ్లిక్ మీటింగ్లో కూడా అయ్యో పాప నారాయణ స్వామి టీ కూడా మన గంగాధర నెల్లూరులో మాట్లాడిన మాట చెప్తున్నా, టీ కూడా దగ్గర ఎక్కడైనా చవరాలు, నేను ఎక్కడ తప్పుడు చవరాలు పెట్టలేదు. నేను అందులో కూర్చోంటే కూర్చో, లేయి అంటే లేయి అని వచ్చిందని అంత దరిద్రంగా నేను అంబేద్కర్ ఆశయాలతో బతికినోడిని. ఎవరికి నేను తల వంచను. నా ఇంట వంట కూడా ఆ భయం అనేది లేదు. నా పైన ఒకవేళ ఇటువంటి ఈ విధంగా మాట్లాడాను ఇంకా తప్పుడు కేసులు పెట్టుకుంటే అది వాళ్ళ మనస్సాక్షికి వదిలేస్తుందా. నేను ఎక్కడ కానీ నీతికి నిలబడినా, నిజాయితీకి నిలబడినా, ప్రజల కోసం సేవ చేసినా, కావాలంటే గంగాధర నెల్లూరు తిరగండి, సత్యవేడులో తిరగండి, నేను పదవి ఉండేటప్పుడు నేను ఏ విధంగా అభివృద్ధి చేసినానో ఓపెన్ గా ప్రజలు చెప్తారు కదా. ఈ విధంగా పుంకాలు పుంకాలుగా అబద్ధాలు చెప్పి పేపర్లో రాసుకునే దానివల్ల వాళ్ళకి వచ్చే లాభాలేమో నాకు అర్థం కాదు. మీ ద్వారా మళ్ళీ ఒకటి నేను నిర్ణయం చెప్తున్నాను, ప్రజలకి ఎవరు మంచి చేస్తున్నారు, ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా నిలబడాల్సిన పత్రికలు దాన్ని చక్కగా పాటించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. నేనేం మాట్లాడినానో అదే పెట్టండి. దాన్ని కల్పితం చేసి, దాన్ని కట్ చేసి, ఎప్పుడో నేను నిలబడిందని తీసుకుని అక్కడ పెట్టి ఇటువంటి పనులు మీ ద్వారా చేయొద్దండి. దానివల్ల ప్రజలు కూడా ఇటువంటి మాటలు మాట్లాడే దానివల్ల ప్రజలు కూడా అసహించుకునే పరిస్థితి తెచ్చుకోవద్దండి అని మీకు నేను నా హృదయపూర్వకంగా. ఎవరో ఒక ఆయన, ఇంకొక ఆయన ఒక మాట వేసినాడు, ఎప్పుడో ఫోటోలు పెట్టి రకరకాలుగా, అంటే నేను అందరితో ఉంటాను జనరల్గా, నేను థామస్ పోయి నిజంగా థామస్ అనే అబ్బాయి మా ఎమ్మెల్యేగా నిలబడినాడు. మా నియోజకవర్గం మా పంచాయతీ నాకు చాలా దగ్గర. ఆ పంచాయతీలో కంప్లీట్ గా 83లో మా పాదిరూపు కాలినప్పుడు అల్లాగుంట కూడా ఖాళీ చేసినారు. అల్లాగుంటలోనే పుట్టిన అబ్బాయి, వాళ్ళ నాయన నాతో బాగుంటాడు, మునుసామని పెద్దబ్బా. వాళ్ళకందరికి కూడా నాతో బాగుంటే ఖాళీ చేసినప్పుడు కూడా మళ్ళీ నేను సమితి ప్రెసిడెంట్గా వాళ్ళందరినీ తీసుకుని వచ్చి గ్రామాలు వదిలినా. ఎంతసేపు వీడు దళితుడని, వీడు ఎస్టీ అని, వీడు బీసీ అని, వీడు మైనారిటీ అని, వీడు పేదవాడనే దృక్పథంతో చూడకుండా ప్రజలకు సేవ చేసే కార్యక్రమాలు మూడిట్లోనే బాగుపడుతుంది. మీ ద్వారా చంద్రబాబు నాయుడు కూడా చెప్తున్నాను, ఎడ్యుకేషన్ సంపద, ఎడ్యుకేషన్ ఇంగ్లీష్ మీడియం మళ్ళీ కంటిన్యూ చేయండి. ఇండ్ల స్థలాలు కూడా మేము 1.5 సెంట్లు ఇచ్చినాము, మేము 3 సెంట్లు ఇస్తామన్నారు, 3 సెంట్లు ఇవ్వండి. శ్మశానం లేకుండా అవస్థ పడితే నీ కేబినెట్ లో శ్మశానం గురించి కూడా, బరియల్ గ్రౌండ్ గురించి కూడా కొట్లాడినప్పుడు జగనన్న బరియల్ గ్రౌండ్ కూడా ఆయన అదే జీవో ఇచ్చాడు, దాన్ని మళ్ళీ నిలబెట్టుకోండి. భూమి లేని వాళ్ళకి భూమి ఇవ్వండి. ఉద్యోగస్తులకి ఎంతసేపు మందిచ్చి నేను మందిస్తున్నాను, నేను తక్కువ క్వాలిటీకి అంటే తక్కువ రేటుకి మంచి క్వాలిటీతో మందిస్తానని చెప్పి మేనిఫెస్టో రాకూడదు. అటువంటి మేనిఫెస్టో నేను నాకు 50 సంవత్సరాలు సర్వీసులో, రాజకీయ సర్వీసులో నేను తక్కువ డబ్బుకి మంచి క్వాలిటీ మంది ఇస్తానని చెప్పి ఓట్లు అడిగిన వాళ్ళు చరిత్రలు ఎక్కడా లేదు. అది మన ఆంధ్రలోనే జరిగింది. దాన్ని ప్రజలు చిన్న బిడ్డల్ని చెడపకుండా వాళ్ళు విద్యావంతులు చేసేదానికి ఏదైనా కార్యక్రమాలు ఉంటే తీసుకుని రావాల్సిందిగా నాకు శత్రుత్వం అనేది చంద్రబాబు పైన నాకు శత్రుత్వం లేదు, కేవలం పాలసీ పైన నేను మాట్లాడుతున్నాను. దాన్ని అర్థం చేసుకుని మీరు కూడా నేను ఏది మాట్లాడినా అది పెట్టండి, దాన్ని కలయిక పెట్టి, దానికి మిక్సింగ్ పెట్టి, దానికి మిక్చర్ మాదిరిగా తయారు చేయొద్దని మిమ్మల్ని నేను మళ్ళీ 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 ప్రార్థిస్తున్నాను.
రాష్ట్రంలో మద్య కుంభకోణం జరిగిందా లేదా?
మద్యం కుంభకోణం అనేది ప్రైవేట్ ఉంటే మద్యం కుంభకోణం నిన్నంతా చెప్పిన, దయచేసి మళ్ళీ మద్యం ప్రైవేట్ వ్యక్తులు కుంభకోణాలు జరుగుతుంది కానీ గవర్నమెంట్కి దాంట్లో కుంభకోణం చేస్తుంది.
బ్రాండెడ్ మందు ఎందుకు మన రాష్ట్రంలో దొరకలేదు 5 సంవత్సరాల కాలంలో?
నేను నిన్నంతా ఇచ్చినాను, నిన్నంతా చేస్తున్నాను, మీరు దయచేసి వినండి.
ఐదైదు మీరేం చెప్పలే, ఆ రోజు 4 మాటలే మాట్లాడి వెళ్ళిపోయారు.
కాదు స్వామి, నేను వినేది నిన్న మొత్తం మందికి చెప్పిన, మళ్ళీ అనవసరంగా
బ్రాండెడ్ మద్యము మన రాష్ట్రంలో 5
ఈరోజు
నువ్వు దాన్ని కనుక్కొని వచ్చి నాకు చెప్పు, నేను నీకు జవాబు చెప్తాను.
సంవత్సరాల కాలంలో ఎందుకు దొరకలేదు?
సార్ ఎక్స్క్యూజ్ మీ, ఒకటి చెప్పండి. ఇప్పుడు ప్రైవేట్ సెక్టార్ లో వ్యాపారం జరిగితే కుంభకోణానికి ఆస్కారం ఉంటుంది, గవర్నమెంట్ సెక్టార్ లో ఉంటే లేదు అనేది మీ వర్షన్.
వాళ్ళు తాగినారేమన్నా?
నా వర్షం కదా, ప్రజల వర్షం కూడా.
Right, okay, very good.
ఆ రోజు ప్రజలు బాగా సంతోషంగా ఉన్నారు.
అయితే I will come.
నీకు ఇప్పుడు జరిగినంత మర్డర్లు, ఇప్పుడు జరిగినంత రేపులు, ఇప్పుడు జరిగినంత గలీజు, ఇప్పుడు ఇల్లు ఇల్లు నాశనం అయినట్టు అప్పుడు కాల.
No, let me complete sir. Sir Narayana Swamy గారు,
మరి ఆ డేటా రిలీజ్ చేయండి.
దయచేసి మీకందరికీ
నారాయణ స్వామి గారు,
ఇప్పుడు ఎన్ని
దర్యాప్తులో ఇంకా ఏం మాట్లాడకూడదని
దర్యాప్తు జరుగుతూ
ఈ
చెప్పారు.
ఉన్నది
మధ్య కాలంలో జరిగిన
SIT దర్యాప్తు
సార్.
మర్డర్ల డేటా రిలీజ్
వద్దు, Sir, excuse me
SIT దర్యాప్తు
Sir,
sir, మీరు
చేసేటప్పుడు
please let me complete.
ఒక నిమిషం, ఒక నిమిషం నువ్వు
ప్లీజ్
One question, one question, one main question, please.
ఉండేమ్మా, దయచేసి దయచేసి ఒక్క నిమిషం. ఇప్పుడు మీరు నా మనుషులు, నేను మీ మనుషులు. మనం పాకిస్తాన్ వాళ్ళు కాదు, బంగ్లాదేశ్ వాళ్ళు.
No, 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 you please come to the subject.
చెప్పేది తీసుకోండి దయచేసి. నిన్నంతా నేను ఏమేమి చెప్పాలనో చెప్పిన, వాళ్ళు ఏమేమి అడిగినారో అని. ఇప్పుడు దీంట్లో ఎంక్వైరీలు జరుగుతున్నది. ఈ ఎంక్వైరీలో నేనేం చెప్పినాను, వాళ్ళు ఏం తీసుకున్నారు అనేది మీకు తెలీదు. మీరు కల్పన చేసి మొత్తం అనవసరంగా నన్ను ఏ విధంగా దెబ్బతీయాలో నా క్యారెక్టర్ని అసాసినేట్ చేశారు.
No,
మళ్ళీ మీరు అవంతా లోడ్ నోనంటే కూడా నేను దానికి సిద్ధంగా లేను.
నేను ఒక నిమిషం సార్, ప్లీజ్.
దయచేసి నన్ను వదిలేయండి.
అంటే సార్, మద్యం కుంభకోణం ద్వారా వచ్చిన డబ్బుల్ని సెల్ఫీ వీడియోలు తీసుకొని ఎవరైతే లిక్కర్ కింగ్ పిన్ కసిరెడ్డి ఉన్నారో ఆయనకి పంపించారనే దానికి సిట్ దగ్గర ఆధారాలు,
ఒక నిమిషం సార్, ఒక క్వశ్చన్ సమాధానం చెప్పండి. ఒక
నాకు ముగ్గురు బిడ్డలు సాక్షిగా
ఆధారాలు ఉంటే చూపించమనండి.
సిట్ దగ్గర ఆధారాలు
కసిరెడ్డి అనేవాడే తెలియదు నాకు.
సార్,
ఆధారాలు ఉంటే
అయ్యా
సార్ నారాయణ స్వామి గారు,
చూపించమనండి.
వద్దులే,
నారాయణ స్వామి గారు,
ఆధారాలు ఉండు డాడీ, నేను మాట్లాడతాను.
దయచేసి
నేను కూర్చోండి మీరు అట్లా. ఇప్పుడు ఒకటే చెప్పండి,
నేను మాట్లాడతాను. నేను ఒక్క నిమిషం,
దయచేసి
ఒక main please, you don't interrupt.
నేను conclusion ఇస్తాను. నేను కంక్లూషన్ ఇస్తాను.
మీరు ఒక question please sir.
నేను conclusion ఇస్తున్నాను sir.
అరే పర్వాలేదు, నువ్వు గట్టిగా అడగబా.
No, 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 నేను సార్,
అరే ఎందుకయ్యా నిన్న జవాబిచ్చినాను.
నో,
SIT దర్యాప్తు జరిగేటప్పుడు ఆయన ఏం చెప్పాలో అన్ని సిట్టుకు చెప్పి జరిగింది.
నేను deviate madam, please kindly understand, please kindly understand.
ఇప్పుడు ఏం మాట్లాడినారో మాట్లాడేసినారు, ఇంకా లీవ్ it అంతే.
As ex minister I have to know that it interest of the public.
మేము ఆ Information అంతా ఇచ్చేసాము.
Yes, మీరు అడగనియండి.
సో దర్యాప్తులో ఉండేటప్పుడు నాన్న ఏం చెప్పాలో చెప్పేశారు.
అయ్యా నిన్న అడిగినారు మా ఉండు sir.
Don't interrupt me madam, don't interrupt me.
No sir, no.
Sir మీ పేరేం పేరు సార్?
నా పేరు SSC Bhaskar Rao, federal correspondent.
Bhaskar Rao గారు.
నేను please.
ఒకటి please Please
Yes, I don't want argue with you sir.
దర్యాప్తు
నేను ఆర్గ్యూ చేస్తున్నానా?
As a policy matter I'm going to ask you.
ఒరే నువ్వు విన అంటుండేను, ఉండమ్మా నువ్వు
కాదు సార్, మేము చెప్పాల్సింది చెప్పేశాం కదా.
Please let me listen madam.
కొంచెంసేపు.
As minister is respected, is
ఒరే
దానేమి చేస్తారు?
represent state.
నేను చెప్పేది కూడా
ఓకే
Why don't understand?
నువ్వు ఉండమ్మా దయచేసి.
కాదు సార్, యాజ్ ఏ మినిస్టర్ గా మీరు అడుగుతున్నారు.
Madam, no, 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 this not
as నిన్న
మళ్ళీ మేమిద్దరు కొట్లాడుకున్నాను
this not fair, this not fair.
ఆహా లేదు లేదు డాడీ,
పెట్టబోతారు కర్మ.
Okay, please why are you escaping?
నిన్న ఒక్క నిమిషం sir.
Why are you escaping?
sir sir నేను ఒక్క
I can understand.
నేను ఎస్కేప్
సార్ ఒక్క నిమిషం
You please control madam, please control,
కాలేదు మా, ఉండమని దయచేసి please.
sir, నేను ఒక్క నిమిషం
అరే కొంచెం మా పాప నేను చెప్పేది తీసుకో.
you please control. నేను ఒకటే క్వశ్చన్ అండి నాది. Let's please carry.
దయచేసి మీ హృదయాన్ని ముందు మార్చుకోండి మీరు.
ఎవరండి? You don't try to, no, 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 I'm differing your statement.
ఒరే నేను చెప్పేది don't get sir, నువ్వు అనవసరంగా నన్ను రెచ్చగొట్టొద్దు.
You should not teach any class.
ఒరే నేను ఒకటి చెప్తాను, నువ్వు ఒకటి చెప్తాను.
మీరు మాకు చెప్పడం ఏంటండి? మీరు అడిగేది చెప్పండి sir.
ఒరే నిన్నంతా నాకు దర్యాప్తు జరిగిందండి నిన్న.
As a journalist is a part of duty. Don't try to, no, అందరు జర్నలిస్ట్ మాదిరి ఉండదండి.
ఒరే నువ్వేం రాసుకుంటావు రాసుకున్నాను పైన.
No, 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 మీ ఇష్టం.
నిన్న దర్యాప్తు జరిగింది, దర్యాప్తులు చెప్పినాను. ఇప్పుడు కేసు ఉంది.
సార్, చివరిగా సార్, ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టారు కదా, ఆ ప్రెస్ మీట్ లో యాక్చువల్ గా Reporter అడిగిన
మీరు ఏంటండి మాకు
నా పైన అన్యాయంగా జరిగిన దాన్ని అయ్యా ఉండండి బా, నేను
క్వశ్చన్స్ మీరేదో వివరణ ఇచ్చుకునే దానికి వచ్చారు
నాకు
మాట్లాడతాను.
అంతేగాని.
Bhaskar Rao federal correspondent, I have to ask question.
ఉండయ్యా. నిన్న జరిగిన దాన్ని కాదు సార్, నిన్న ఉండండి సార్, నమస్కారం.
కాదు sir. Okay, please as your wish.
ఒరే నిమిషం, నువ్వు నాకన్నా చిన్న అబ్బాయి, చిన్నోడు నువ్వు, నేను ఆ మాట కూడా అనకూడదు.
కానీ వయసులో మాత్రం, ఎక్స్పీరియన్స్ లో మాత్రం I work different parts of South India.
ఒరే నాకుండే experience లో కాలు బాగా నేను ఒకటి చెప్పి, ఒరే నా బాధ కూడా తీసుకో.
I lot of experience sir. Don't underestimate any person.
నేను చెప్పేది బాగా తీసుకోండి సార్, ఒకటి తీసుకోండి
We are also having experience to tell all these things in front
Yes,
మీరు
of the media.
ఇప్పుడు
దయచేసి.
వినండి కూడా ఏం వినేదానికి నాకన్నా
మీకు సంబంధించిన క్వశ్చనే అది, మీరు అర్థం చేసుకోండి. Okay, I'm dropping my question.
నీ వయసులో నేను నీకన్నా ఎక్కువ మాట్లాడుతాను, కొంచెం వినండి సార్.
Yes sir, yes.
నిన్న జరిగింది వినండి. నిన్న ఏం జరిగిందో మీరు కానీ ప్రెస్లో క్లియర్గా జరిగింది రాసి ఉంటే నేను బాధపడను.
అది మాట్లాడమేంటి Nagesh?
నా పైన నేను చెప్పేది తీసుకున్నారా నువ్వు?
What is this?
Sir what is this sir, నాకు English ఉంటుందేనా?
As a minister he right to explain.
అయ్యా తెలుగులో చెప్తున్నాను విను దయచేసి భాస్కర్. కాదు నో నో నో, నేను చెప్పేది తీసుకో సార్.
నేను సబ్జెక్ట్ మర్చిపోతారా అడుగుతున్నాను.
సార్ మీ పైన వచ్చింది sir, sir sir Bhaskar sir, ఓరే సార్ మీ పైన వచ్చింది సార్.
Please sir, I'm sorry, sorry.
సార్ ఉండండి సార్, మీ పైన ఏమైనా వచ్చిందా? నేను ఒక డిప్యూటీ సీఎంగా పనిచేస్తున్నాను. నా పనితనం ఎట్టో మీకు అందరికీ తెలుసు. నా నియోజకవర్గంలో ఏమో అందులో ఇంకోటి కూడా నేను ఏదో అది ఇచ్చి ఇది ఇచ్చి ఇంకోటి నాకు కెమెరాలు పెట్టండి నా వెనకాల తిరగండి అనే మనస్తత్వాలు కూడా నాకు లేదు. నిన్న ఏం జరిగిందని మీరు తీసుకొని జరిగిందని పెట్టుంటే నేను ఇంత టెన్షన్ పడి ఇక్కడికి రావాల్సిన అవసరం లే. నేను ల్యాప్టాప్, నా 76 సంవత్సరాలు, నేను ల్యాప్టాప్ వాడుతున్నాను, ల్యాప్టాప్ తీసుకుని పోయినారని పెట్టినారు. మళ్ళీ రికార్డ్స్.